పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ ఒకటే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు ప్రజలు. అంతకుముందు భయం భయంగా ఉండేది సార్, అసలు భయం భయం, ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు ఎవరిని స్టేషన్కి తీసుకుపోతారు, ఎప్పుడు ఎవరిని జైలు వేస్తారనే ఒక భయం, తెలియని భయం ఉండింది ప్రతి ఇంట్లో. అంటే ఒక చిన్న ఎంప్లాయ్ కానీ పెద్ద ఎంప్లాయ్ కానీ చిన్న వ్యాపారస్తుడు కానీ పెద్ద వ్యాపారస్తుడు, ఆ భయం అనేది పోయిందని ఎక్కడికి పోయినా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఈరోజు ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి అప్పులు పెట్టి వెళ్ళిపోయింది. దాదాపు పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా ఖజానాని అప్పులు పెట్టిపోయింది. దానికి వడ్డీలు కట్టాలి ప్రభుత్వం. అట్ the same time ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలా, ఏదైతే ప్రజలకు ఎలక్షన్ ముందు ఇచ్చామో అది నిలబెట్టుకోవాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది ప్రభుత్వం, అటు బీజేపీ అండ్ జనసేన తెలుగుదేశం కలిసి యాక్చువల్గా ఈరోజు ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. దాంట్లో కేంద్రంతో కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఈ వంద రోజుల్లో ఖజానాలో డబ్బులు లేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ముఖ్యమంత్రి గారు మొదట మెగా డిఎస్సిని అనౌన్స్ చేశారు. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలకి యాక్చువల్గా మెగా డిఎస్సిని గత ఐదు సంవత్సరాలు ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఎంతోమంది తల్లి ఎంతోమంది తల్లిదండ్రులు కోరుకునేది వాళ్ళ పిల్లాడికి ఉద్యోగం కావాలని. అందుకని ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చారో ఆ మెగా డిఎస్సిని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా పింఛన్లు, గత ప్రభుత్వం పింఛన్లు ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచింది. అదే చంద్రబాబు నాయుడు రాగానే వెయ్యి రూపాయలు చేశారు. పెన్షన్ నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు చేశారు. అంతేకాకుండా మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంటే నా పెంచిన వెయ్యి రూపాయలు ప్లస్ మరొక మూడు వేలు. అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే, అంటే అరియర్స్ కూడా పెన్షన్లో ఇస్తారా అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి మాట తప్పకూడదు, చెప్పిన మాట కట్టుబడి ఉండాలని యాక్చువల్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. అంతేకాకుండా ఒకటో తేదీ పెన్షన్స్ ఇవ్వాలన్నారు. ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్ వస్తే ముందు రోజు ఇమ్మన్నారు. గత నెలలో ముప్పై ఒకటో తేదీ ఇచ్చాం. మన క్యాబినెట్లో ఒకటి చెప్పారు, ఏ నెల అయినా ఒకటో తేదీ కానీ ఆదివారం అయినా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టద్దు, ముందు రోజు ఇచ్చేయండి. అంతేకాకుండా పెన్షన్లను ఇంటింటికి ఇవ్వలేము అని ముఖ్య గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు చెప్పారు. ఈరోజు ఇస్తున్నాం, ఒక్క రోజులు ఇస్తున్నాం. నలభై ఆరు నలభై ఏడు పర్సెంట్ పెన్షన్స్ ఈ రాష్ట్రంలో ఒకే ఒక రోజు ఈరోజు కంప్లీట్ చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది ఉంది, బ్రహ్మాండంగా చేస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది ఉంది, పంచాయతీ సిబ్బంది ఉంది, రెవెన్యూ సిబ్బంది ఉంది. వాళ్ళందరూ ఒకే ఒక రోజు వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు మందికి వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఏదైతే రైతులకు బాకీ ఉండిందో దాన్ని రిలీజ్ చేశాం. గత ప్రభుత్వం రైతులను కూడా నెగ్లెక్ట్ చేసి వాళ్ళకు కూడా అప్పు పెట్టేసిపోయింది. ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకు కూడా ఇవ్వాల. అదే వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు దాన్ని కూడా ఈ ప్రభుత్వం రాగానే రిలీజ్ చేయడం జరిగింది.